Hello friends, welcome back to our channel. మొత్తానికి టైం అయితే వచ్చిందనమాట ఇండియా వదిలిపెట్టి వెళ్ళడానికి. కొంచెం టైం ఉంది. ఇప్పుడైతే మనం వైజాగ్ ఎయిర్పోర్ట్కి అయితే బయలుదేరాలి. వైజాగ్ నుంచి ఢిల్లీకి పోవాలి. నైటు చూసే వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్లు అయితే పెరగట్లేదు. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు చైనాలో ఎలాంటి వీడియోలు కావాలి, ఏంటి మీకు ఏది కావాలంటే నేను అదైతే వెళ్ళి చూపిస్తానమాట. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మరి ఇంకేం జర్నీ స్టార్ట్ చేసేద్దాం. క్యాబ్ అయితే బుక్ చేసా, అది రావాలి. అది వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోదాం.
మన క్యాబ్ అయితే వచ్చిందనమాట. క్యాబ్లో అయితే బయలుదేరాము. మరి కాసేపట్లో మనం ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోతాం అనమాట. మీకు ఫుడ్ ఏమి ఇస్తారు ఏంటి అనేది మొత్తం కూడా మీకైతే చూపిస్తాను. మనం అయితే ప్రజెంట్ ఎయిర్పోర్ట్ ఏరియాకి అయితే వచ్చేసాము. ఎయిర్పోర్ట్లోకి వెళ్ళి చెక్ ఇన్ అయ్యి, చెక్ ఇన్ అవ్వడానికి కొంచెం టైం పట్టిద్ది. అంతా కూడా చెకింగ్ అంతా అయిపోయిన తర్వాత ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే వీడియో ఖచ్చితంగా చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయాము. రీచ్ అయిన తర్వాత ఇంకా ట్రాలీ బ్యాగ్ ఒకటి కొనుక్కొని కొనుక్కొని అంటున్నా సారీ, అది ఒకటి తీసుకొని అలా వేసుకొని మొత్తం వేసుకొని తిరగడమే. బోర్డింగ్ పాస్ కూడా అయిపోయింది. ఆ బోర్డింగ్ పాస్ అయిపోయిన తర్వాత చెకింగ్ ఉంటుంది. ఆ చెకింగ్ చేసుకొని వెయిటింగ్ ఏరియాలో వెయిటింగ్ చేసేయడం అనమాట. ఇంకా వెయిటింగ్ ఏరియాకి అయితే వచ్చేసాము. ఇలా ఇంకా ఫ్లైట్ వచ్చేంత వరకు కూడా కూర్చోవడమే. మనకి బోర్డింగ్ పాస్ టైం బిల్ పిలుస్తారు. వాళ్ళు పిలిచినప్పుడు మనం వెళ్ళిపోవడమే అనమాట. ఇగో ఇలా బెడ్లు ఉంటాయి అనమాట. ఫ్రీయే. కూర్చునే వాళ్ళు కూర్చోవచ్చు, ఛార్జింగ్ పెట్టుకునే వాళ్ళు ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, పడుకునే వాళ్ళు పడుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళదనమాట. ఎయిర్ లాంజ్ కూడా ఉంది, టూ రూపీస్కే చేయొచ్చు అనమాట. మనం ఎక్కాల్సిన ఫ్లైట్ అయితే వచ్చింది. ఇదిగో ఫ్లైటు. మొత్తం లగేజ్ గిగేజ్ మొత్తం కూడా ప్యాక్ చేస్తున్నారు, దాంట్లోకి ఎక్కిస్తున్నారు అనమాట. సో ఇంక ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి తొందరగా. ఫ్లైట్లోకి అయితే కూర్చున్నాం. ఫ్లైట్లో కూర్చొని ఎంత అసలు ఎయిర్ ఇండియా వాడు అసలు ఎంత వదిలేడో చూడండి. అసలు మీకు బ్యాక్ సైడ్ గ్యాస్ కనిపిస్తుంటుంది. అసలు ఏసీ జమ్మని వదిలినొక్కాడు.
ఈ కూర్చున్న తర్వాత బోరు కొడుతుందని చెప్పి దీంట్లో చూస్తే ఇది ఒకటి ఉందన్నమాట. ఏంటా అని చూస్తే స్కానర్ చేస్తే మీరు ఫ్లైట్ ఎంత హైట్లో ఉన్నారు ఏంటి అనేది మొత్తం కూడా ఇన్స్ట్రక్షన్స్ మొత్తం కూడా ఇది ఇచ్చిందనమాట. క్యూఆర్ కోడ్ స్కాన్ చేయంగానే ఇలా వస్తుంది. మూవీస్ చూడొచ్చు, టీవీ చూడొచ్చు, ఆడియో వస్తుంది. My flight అని కొడితే అసలు ఎంత హైట్లో ఉన్నాం, భూమి నుంచి ఎంత హైట్లో ఉన్నాం అనేది మొత్తం కూడా చూపిస్తారు అనమాట. ఇది మూవీస్, మూవీస్ లిస్టు, అలాగే ఆడియో, టీవీ ఇవన్నీ కూడా చూడొచ్చు అనమాట. ఇంకా మనం ఇంటర్నేషనల్ ఫ్లైట్ అయితే ఇంకా బాగుంటుంది, అది మీకు ఇంకా సూపర్గా వస్తుంది. ఆ వీడియో చూడ ఖచ్చితంగా పెడతాను. ఇంకా ఇలా మ్యాప్లో లోడింగ్ అవుతుంది, ఫ్లైట్ ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఎంత స్పీడ్తో పోతుంది, ఎంత హైట్లో ఉన్నాం అనేది మొత్తం కూడా ఈ చూపిస్తుంది. ఇదిగో విశాఖపట్నం నుంచి బయలుదేరి ఐదు వందల నలభై రెండు కిలోమీటర్ల స్పీడ్తో పోతున్నాం అనమాట. అలా వెళ్ళంగానే ఫుడ్ అయితే వచ్చింది. ఆ బన్ను మొక్క, ఒక స్వీటు, పెరుగు, స్పూన్లు, వాటర్ బాటిల్, బటర్ ఇవైతే ఇచ్చారు. ఇదని ఇది ఇది ఇచ్చారులే కానీ వెజ్ది ఇది ఇది కూడా పర్లేదు, బాగానే ఉంది. ఒకసారి పన్నీర్ కర్రీ అను ఇది ఇచ్చారు. టేస్ట్ అయితే పర్లేదు, యావరేజ్గా ఉంది. అది ఎందుకు ఇస్తారో అలాగా కూడా చెప్తాను. తింటే మాత్రం ఓకే, యావరేజ్, మరీ బాగలేదని కాదు, మరీ బాగుందని కాదు, అలా యావరేజ్గా తినేసి అంతా ప్యాక్ చేస్తే మళ్ళీ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతారు. మళ్ళీ కాసేపటికి అరిగించుకోవాలి కదా. ఇప్పుడు మీకు బాత్రూమ్ ఎంత ఎలా ఉందో చూపిస్తాను. ఇదిగో ఇది ఎయిర్పోర్ట్ బాత్రూమ్. అటు టిష్యూస్ అన్నీ వాడుకోవడం భయ. ఇక్కడ మాత్రం టిష్యూసే ఉంటాయి, వాటర్ అనేది ఉండదు. చచ్చినట్టు ఇష్టం ఉన్నా లేకపోయినా ఆ టిష్యూతోనే వాడుకోవాలి. ఆ ఫ్లెష్ కొడితే మొత్తం బిస్సని లాగేసిద్ది. అది ఎంత గ్యాప్ ఉంటుంది. మరి లావుటోళ్ళు మరి ఏడ కూర్చుంటారో తెలియదు. మొత్తానికి అయితే మనం అయితే ఢిల్లీ అయితే చేరుకున్నాము. అటు ఇటు అనుకునే లోపే మొత్తం ఢిల్లీకి చేరుకున్నాం అనమాట. మొత్తం కూడా ఢిల్లీ ఎంత పెద్దదంటే అసలు మాకు ఇంకా బెనిఫిట్ ఏంటి అంటే టెర్మినల్ త్రీలోనే ఇంటర్నేషనల్ ఫ్లైట్ కూడా వచ్చింది. అదే లాస్ట్ టైం కనుక వచ్చినట్టయితే మాకు దోల తీరిపోయేది భయ్య. అంతా ఇంత మామూలు దోల తీరడం కాదు. ఇంకా అందరు దిగుతున్నారు. మన వాళ్ళకి మాత్రం అసలు భలేగా షుగర్ ఆగదనుకుంటా. అట్ట ఆగడం ఆలస్యం, బమ్మని లేచి ఒక్కొక్కరు ఒక్కొక్కరు దిగుతుంటారు కదా. ఏహే అట్ట కాదు, కంపల్సరీ అలా ఆగడం. ఎమ్మటనే లైన్లో నిలబడతారు, పది నిమిషాలైనా లైన్లో నిలబడతారు. కానీ అలా కూర్చొని వెయిట్ అయితే చేయరు. ఒకళ్ళు లేచారు కదా అని అలా అందరు లేస్తారు.
మనం చివరికి బయటికి అయితే వచ్చేసామన్నమాట ఎయిర్పోర్ట్ నుంచి. దాంట్లోంచి ఇక ఇప్పుడు టెర్మినల్లో త్రీలోనే ట్రాన్స్ఫర్ వెళ్ళాలన్నమాట. ఇప్పుడు డొమెస్టిక్ దిగాం కదా, ఇప్పుడు ఇంటర్నేషనల్ దాంట్లోకి వెళ్ళాలి, డిపార్చర్ దాంట్లోకి. సో అసలు అమ్మ చుక్కలు కనపడ్డాయి తెలుసా మాకైతే, అమ్మో అంతా ఇంత కాదు. మీకు ఢిల్లీ ఎయిర్పోర్ట్ వీడియో కూడా పెడతాను, ఖచ్చితంగా చూడండి, అది కూడా మీకు నచ్చిద్ది. మీకు ఇంకా ఏ వీడియోలు కావాలో కింద కామెంట్ అయితే చెప్పండి, వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, ఖచ్చితంగా మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఇంకా డేర్ చేసి వచ్చాను చైనాకి, అందుకని మేము బేగా బ్యాగేజ్ వస్తుంది, ఆ బ్యాగేజ్ కోసం అని చెప్పేసి వెయిట్ చేస్తాను. ఏ ఎంతసేపు అయినా రాదు, అరగంట చూసినా రాలేదు. ఎంతసేపు చూసి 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 చివరికి ఫైనల్గా మా బ్యాగేజ్ అయితే వచ్చింది. అది తీసుకొని మళ్ళీ చెకిన్ ఇంకా మళ్ళీ ఇంటర్నేషనల్ ట్రాన్స్ఫర్లోకి అయితే వెళ్ళాలి. నా బ్యాగ్ అబ్బా బాగానే ఉంది, ఎలా ఇచ్చామో అలానే ఉంది, సో ప్రాబ్లం లేదు. అలా వస్తుంటాయి అన్నమాట బ్యాగేజీ. అలా వచ్చిన తర్వాత ఇంక ఇంటర్నేషనల్ ట్రాన్స్ఫర్లోకి అయితే వెళ్ళిపోవాలి. ఈ ఎయిర్ ఇండియా నుంచే ఇంటర్నేషనల్ అయితే ఇటు నుంచి ఇటే ట్రాన్స్ఫర్ అవ్వచ్చు, దగ్గరే ఉంది, సో అది ప్రాబ్లం లేదు. అది కాకపోతేనే మళ్ళీ చాలా దూరం పోవాలి. మీకు ఢిల్లీ ఎయిర్పోర్ట్ వీడియో కావాలా లేదా కింద కామెంట్ చేయండి. ఎందుకంటే ఢిల్లీ చాలా పెద్దది, మొత్తం వైను గీను మొత్తం మందుది అన్నీ కూడా ఉన్నాయి వీడియో. అది కావాలంటే కింద కామెంట్ చేయండి. Next international video flight journey అయితే మామూలుగా ఉండదు, అది ఎప్పుడు పెట్టాలో కింద కామెంట్ చేయండి, మీకైతే అప్పుడు వదులుతాను. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే, మరొక వీడియోలో కలుద్దాం. Bye friends.